మీ తల్లిగారు తండ్రివార ప్రభుత్వం.
అవును. ఎవరు అబ్బాయి పల్లె నేను తల్లెవరు తండ్రెవరు కాబట్టోలెవరు?
బాబు సీను, మీదే ఊరు, మీదే పల్లె ఒకసారి చెప్పిన ఆయన.
ఏమండి? ఆ ఆ ఏమండి గురువు గారు, పాతిక సంవత్సరాల నుంచి బట్టి మా పాదసేవ కొలుస్తున్నారు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
మా ఊరు ఎరగరా, మా పేరు ఎరగరా, మా తల్లి గారిని ఎరగరా. ఏ రోజుకి ఆ రోజే కొత్త, ఏ పూట ఆ పూట కొత్త. మీ వెనకాల.
బాబు, ఏ రోజుకి ఆ రోజే నేను అడుగుతూ ఉండాలి, ఏ రోజుకి ఆ రోజే నువ్వు చెప్తా ఉండాలి.
అవును అవునండి,
అందుకు కాబట్టి ఏ రోజుకి ఆ రోజే తీసుకుంటున్నాడు కదమ్మా కిరాయి.
తీసుకుంటున్నామండి.
అందుకు కాబట్టి ఇవాళ రోజున రమాదేవి గారు చుట్టాలు బంధువులు అందరూ కలిసి నన్ను అడిగారు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నాను నాయన.
కాబట్టి చెప్పమంటారండి.
ఆ
అయితే నివేశాయన భూమి దిగువ తిరుపతి కాపరస్థలం అండి.
ఎక్కడుంది బాబు?
అంటే తెలీదండి, మూడు జిల్లాల అవతల.
ఆ నాలుగో జిల్లా.
అంటే ఇప్పుడు జిల్లాలు పెరిగిపోయినాయి కాబట్టి ఏడో జిల్లా వస్తుందండి, చిత్తూరు జిల్లా దిగువ తిరుపతి కాపరస్థలం.
అవును, దిగువ తిరుపతి. నాయన ఎంకన బాబు గారింటి పేరు, వారింటి పేరెనకల వారి పోరెంజన మీరు సూర్యవంశులుగాని సుదులండి మీరు.
ఆ వెలికిల వారండి. అవును. వారే పోనీ
ఎంకన బాబు గారింటి పేరు వర్ణానికి ఆనాడు శ్రీరామచంద్రమూర్తిది వెనుకల వంశమే, ఈనాడు మన భగవంతుడిది వర్ణానికి సూర్యవంశరాజులు.
వెలికిల వారండి, సూర్యవంశపు రాజులు. అవునండి, అవును, వెనుకల వంశం అండి. అవును.
నాయన తల్లి పేరిందేవి, తండ్రి తిమ్మరాజా, మీ తల్లి గేడుగోరు జన్మించినారా.
ఆ అవును. తల్లి పేరుందేవి తండ్రి తిమ్మరాజు, మీ తల్లి గెడుగురు జన్మించేనారు.
వెంకన్న బాబు గారు తల్లి గారి పేరు, తండ్రి గారి పేరు, కన్నా తల్లి గారికి
పేరిందేవి గారండి, తిమ్మరాజు గారు. వెనక ముందు ఏడుగురు అబ్బాయిలు జన్మించి.
ఎంకనవ అన్నా తమ్ములు ఏడుగురమ్మ.
అవునండి.
రమాదేవి గారు ఆలకిస్తున్నారా? ఏడుగురు.
అవును
ఏడుగురు ఎవరెవరు అనుకోవచ్చు.
అవును.
ఎంకనవ అన్నా తమ్ములండి నాయన.
ఆ ఆ
అయ్యో తులసూరు గర్భాన గోవింద మహారాజు, అదిగో దిగువ తిరుపతిలోన పిట్ట కాలేసి,
గోవింద మహారాజు
అయ్యో మన్నుగలా పడుకోనే గోవింద మహారాజా. అతను అయ్యాద మందారాల చదువుతా ఉంటారు.
గోవింద మహారాజు
నాయన తులసూరు గర్భాన్ని గోవిందరాజు జన్మించాడు. అతను ఎక్కడ జన్మించాడు బాబు?
అవునండి, దిగువ తిరుపతిలో జన్మించారండి ఆయనండి.
అతను ఎలా ఉంటాడు? తొమ్మిది మూల అది మోకాలు దిగి కాళ్ళ కాడ
అవునండి, ఆచానుభావులు. చేతులుంటాయి, ఆదిలక్ష్మి భూలక్ష్మి కాళ్ళు పడతా ఉంటారు.
అదే తిరుపతిలో అంటే తాయారమ్మ తలకాడ బంగారపు పన్నెండు శేషుల ఆదిశేషుడు
కొండరేకవల్లి మాత అంటారు, కొంచెం ఉంటుందండి. అలా గొడిగే కాస్తాడు భగవంతుడికి.
స్వామికి కొంచెం ఉండటం కారణం ఉందమ్మా.
అవునండి.
ఉప్పుల్లా రెండేళ్ళ కాగితాలు, ఐదు వందల కాగితాలు, రెండు వందల కాగితాలు లేవండి పూర్వం.
అవునండి.
దమ్మిడీలు, అద్దనాలు, రాగి డబ్బులు, సిల్లి డబ్బులు చక్రవర్తి గారి నేబీలట.
అవునండి.
స్వామికి ఎంత ధనం వచ్చినా గోవిందరాజ స్వామి గుళ్ళకు పంపేవారండి.
ఆ అవునండి.
గోవిందరాజ స్వామి తన తమ్ముడికి వచ్చిన ధనం ముత్యాల కొంచెముతో కొలిసి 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 స్వామికి వచ్చిన ధనం కొలవలేక తలకాడ బంగారపు కొంచెపెట్టుకుని ఈ కలియుగం వదులుతుందని స్వామి శిలారాయి కింద మారిపోయారండి.
ఆ ఆ అలసిపోయి ఆ అవునండి.
అప్పటికి ఇప్పటికి గోవిందరాజ స్వామి కొంచెం ఉండటం కారణం ఉందమ్మా.
అవునమ్మా.
నాయన అక్కడ తులసూరి గర్భాన్ని అయ్యో రెండో గర్భాన ఎవరో జనమాల అన పెన్నాడ రంగయ్య స్వామి జనమాల.
ఆ గోవిందరాస్వామి జన్మలయ్యారు.
గర్భాన్ని ఎవరో జనమాలు తెన్నాడ రంగయ్య స్వామి జనమాలు.
నాయన పెన్నాడంటే ఎక్కడుందో బాబు?
ఆ ఎక్కడుందండి? అది శ్రీకాకుళం జిల్లాలో ఉందండి. దాన్ని పెన్నాడ అన్నారు.
అవును
దాన్ని నారాయణ తిరుమల అని కూడా అంటారండి.
అవును నాయన అక్కడికి ఇద్దరు నా తమ్ములు.
ఆ అందంగా జన్మించారు.
నాయన అయ్యో మూడొక్క గర్భాన మరి ఎవరు జనమాల అలా ఒప్పాల కోలంకన్నా స్వామి జనమాల.
ఆ
గర్భానే మరి ఎవరు జనమాలు ఉప్మా కోరంకన్నా స్వామి జనమాలు.
ఉప్మాకులంటే నక్కపల్లి తాలూకా తునక అడ్డు రోడ్లో ఉందండి ఉప్మాకుల.
ఆ అవునండి. అవునండి అంటారు.
ఆయన్నే మొండి జగ్గి అంటారు.
అవునండి.
నాయన ఆయనది నాగిలాల్లో తెస్తాం.
ఆ అవును.
అక్కడ ముగ్గురు నా తమ్ములు.
అందంగా జన్మించారు.
అయ్యో నాలీగో గర్భాన ఎవరో జనమాల బెండాపూరింకన్నా స్వామి జనమాల.
గర్భానే ఎవరు జనమాలు బెండ కోరంకన్నా స్వామి.